V two news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నెల ముప్పైన srikalahasti లో స్వర్ణముఖి నది హారతి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో ఏర్పాట్లను పరిశీలించిన ఈవో బాపిరెడ్డి. srikalahasti ఆలయంలో వైభవంగా కార్తీక మాస ప్రత్యేక పూజలు. ఏడవ రోజు శాస్త్రోక్తంగా జరిగిన లక్ష కుంకుమ బిల్వార్చన పూజలు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. రేపు సీఎం సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు కర్మక్రియలు. నారావారిపల్లెకు చేరుకున్న ముఖ్యమంత్రి, ఇతర కుటుంబ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించిన అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. రాష్ట్రంలో డెబ్బై ఐదు వేలకు పైగా పెండింగ్ లో ఉన్న ఫిర్యాదులలో నలభై వేల ఫిర్యాదులు ఇప్పటికే పరిష్కరించామని వెల్లడి. srikalahasti స్వర్ణముఖి నదికి ఈ నెల ముప్పైవ తేదీన నది హారతులు సమర్పణకు ఏర్పాట్లను దేవస్థానం ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఈవో బాపిరెడ్డి పరిశీలన చేశారు. నది లోపల దిమ్ములు ఏర్పాటు చేయడం, సభా వేదిక తదితర అంశాలకు సంబంధించి ఇంజనీరింగ్ శాఖతో ఈవో చర్చించారు. తగు ఆదేశాలు ఇచ్చారు.
srikalahasti లోని స్వర్ణముఖి నదికి నదీ హారతి సమర్పణ కార్యక్రమాన్ని నెల ముప్పైవ తేదీ నిర్వహించాలని దేవస్థానం నిర్ణయించింది. ఈ మేరకు ఏర్పాట్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనలతో చేపట్టారు. దేవస్థాన అధికారులు, ఇంజనీరింగ్ అధికారులతో కలిసి జల వినాయకుడు సమీపంలో స్వర్ణముఖి నదిలో చేయాల్సిన ఏర్పాట్లపై ఈవో బాసిరెడ్డి పరిశీలించారు. హారతి సమర్పించే విధంగా కాకుండా నదీ లోపల దిన్నెలు ఏర్పాటు చేసి అర్చకులు అక్కడి నుంచి నదీ తల్లికి హారతిస్తుంటే సభా వేదికపై నుంచి భక్తులు తిలకించే విధంగా ఏర్పాట్లు చేసేలాగా ఈవో బాపిరెడ్డి ఇంజనీరింగ్ శాఖకు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా నదీ పరిసరాల్లో మహిళా భక్తులు కార్తీక దీపాలు వదిలే విధంగా ఏర్పాట్లు చేయాల్సిన ఈవో బాపిరెడ్డి ఆదేశించారు. భక్తులు నదీ హారతులను చూసేందుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నారు. ఈ పరిశీలనలో ఆలయ ఈ మురళీధరన్, ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి Bapireddy, deputy E O Krishna Reddy, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav పాల్గొన్నారు.
ప్లాస్టిక్ అట్లా చేస్తారు కదా, దానికి మన దానికి తేడా ఏంటి చూసారా మీరు? ఈ పబ్లిక్ అంతా కింద కూర్చోడేనా? స్టేజ్ చేయలేదా?
దానికి మంత్రాలు ఉంది, సపరేట్ మంత్రాలు ఉంది, దానికి దాన్ని చెయ్యాలని ఆ, అని ప్రతి మనం పక్కన పెట్టున్నాం సార్.
రైట్. కర్పూర హారతితో క్లోజ్ అవుతుంది. చూడండి.
ఇప్పుడు వేసింది షెడ్ వన్ ఉంది సార్. ఫస్ట్ టైం ఏంటంటే పోయినసారే ప్లాట్ఫామ్ సార్. ఇదంతా సిమెంట్ ప్లాట్ఫామ్ కాబట్టి కంప్లీట్.
తక్కువే కదా
సార్ మళ్ళీ శివరాత్రికి వేస్తారు సార్, దానివల్ల అదే ఒక
శాండ్ ఇసుకలో.
అవును సార్.
రైట్.
అది పద్ధతి.
ఆ. పంపర్లే, పంపించర్లే.
ఈసారి శివరాత్రికి ఇక్కడ కరెక్ట్గా దేవుడు
srikalahasti ఆలయంలో శ్రీ కార్తీక మాసం కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు.
srikalahasti ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించినందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలో రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తెరిచి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, A E O Hemalini పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలోని అలంకార మండపంలో ఏడవ రోజు లక్ష బిల్వ లక్ష కుంకుమార్చనలను ఆలయ అధికారులు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా పది రోజుల పాటు ప్రత్యేక అర్చనలు, గణపతి పూజ, ఆవాహ వచనం, కలిసి పూజ, దీప ధూప నైవేద్యాన్ని సమర్పించి నిర్వహించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఏడవ రోజు లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనను శాస్త్రయుక్తంగా గణపతి పూజ, పూజావచనం, ధూప నైవేద్యాలు సమర్పించి నిర్వహించారు. ఆలయ అధికారులు సంయుక్తంగా ఏడో రోజు లక్ష బిల్వార్చన, లక్ష మార్చన ప్రారంభించారు. భక్తులందరూ పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు కటాక్షలు నోచుకోవాలని రాజేష్ గురుకుల్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ A E O Lokesh Reddy, Hemalini, superintendent Nagabhushana Yadav, temple inspector Hari Yadav, P R O Ravi పాల్గొన్నారు.
నీలే పురోహితై యజ్ఞస్య దేవభృత్విజం.
ధ్యాయే దేవీం త్రినేత్రా.
నారాయణ నమః. ఓం తత్పురాయ నమః.
Srikalahasti పట్టణంలోని భాస్కరపేట పురపాలక ఉన్నత పాఠశాల నందు రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీదేవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజ్యాంగం గొప్పదనాన్ని విద్యార్థులకు వివరించారు. సోషల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థుల చేత మాక్ కోర్స్ సన్నివేశాలను ప్రదర్శింపజేశారు. ఈ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే పాఠశాలలో సోషల్ స్టడీస్ వారి ఆధ్వర్యంలో నాణ్యాల ప్రదర్శన కూడా జరిగింది. విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో హాని, సిరి, త్రివేద, రోహిత్, విష్ణు, హర్షసాయి, గీతిక, హర్ష, లోహిత, హారిక, తనూజ, తరుణ్ పాల్గొన్నారు.
నా పేరు ఎస్ త్రివేద. నేను మున్సిపల్ హై స్కూల్ బాసర్పేట స్కూల్లో నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నవంబర్ ట్వంటీ సిక్స్ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మా స్కూల్లో ఘనంగా జరుపుకున్నాము. ఈ నవంబర్ ట్వంటీ సిక్స్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా జరుపుకుంటున్నాము. ఈ ఈ ఈ డేని ఫస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేశారు. ఈ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని సమస్యల్ని ఆధార ఆధార సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని రా రాజ్యాంగాన్ని రచించారు. అలాగే ఆ ఆ సమస్యల్ని ఆయన చేసిన కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ మంచి బాటలో నడుస్తారని కోరుకుంటూ thank you.
Karthika మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. ఈవో సతీమణి సుధా మరియు డిప్యూటీఓ సతీమణి సుజాత ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు.
కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుడిని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. srikalahasti ఆలయ ఆవరణంలో ఆకాశ దీపోత్సవాన్ని ఆలయ ఈవో సతీమణి సుధా మరియు డిప్యూటీ ఈవో సతీమణి సుజాత చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితులు జోషి స్వామి ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజలు చేపట్టారు. ఈ ఉత్సవానికి ఏఈఓ లోకేష్ రెడ్డి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తులు శివనామస్మరణల నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంలో పరవశిస్తూ శివనామస్మరణ చేస్తూ భక్తి ప్రవక్తలతో పరవళిల్లారు. ఈ కార్యక్రమంలో temple super inspector Nagabhushanam Yadav, temple inspector Suresh Reddy, వేద పండితులు జోషి పాల్గొన్నారు.
సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న సమర్పయామి. పాదయో పాఠమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః వినాయకాయ నమః గణపతయే నమః సూర్యాయ నమః నమః శ్రీ మహాగణాధిపతయే నమః దేవదేవతాభ్యో నమః ధూపాయ నమః ధూమాగ్రాపయామి సమర్పయామి రక్షాన్ ధారయామి. ఓం జ్యోతిర్వక్తం రోవస్తం జ్యోతిః ఆరోగ్యం సాధ్యమత దక్షిణ కైలాస. అందరూ కూడా చెప్పండి, దీపం జ్యోతి శుభం కరతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదాం శత్రుబుద్ధి దామోదర దేవత ప్రీత దేవత అనుగ్రహ చతుర్విధ ఫల. ఓం శ్రీ దేవతాభ్యో నమః. ఓం ఆవాహితేభ్యో దేవతాభ్యో నమః.
ఊరందూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నవంబర్ ఇరవైవ తేదీ వరకు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు నిర్వహించారు. మోడల్ పాఠశాల రాజ్యాంగ పరిషత్ నిర్వహించారు. ఇందులో మొత్తం నూట తొంభై మూడు మంది విద్యార్థులు రాజ్యాంగ పరిషత్ సభ్యులుగా హాజరయ్యారు.
ఊరందూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలు నిర్వహించారు. మోడల్ పాఠశాల రాజ్యాంగ పరిషత్ను నిర్వహించారు. ఇందులో నూట తొంభై మూడు మంది విద్యార్థులు రాజ్యాంగ పరిషత్ సభ్యులుగా లాగా హాజరయ్యారు. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు, విధులు, ఆదేశ సూత్రాలు, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన, భాషలు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ మొదలగు అంశాలపై చర్చించడం జరిగింది. విద్యార్థులచే పాఠాలకు రచించబడిన పాఠశాల రాజ్యాంగాన్ని ఈరోజు పాఠశాల రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ హాజరై ఆమోదించడం జరిగింది. పాఠశాల రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులుగా రాజకుమారి వ్యవహరించారు. పాఠశాల రాజ్యాంగ రచన సంఘ చైర్మన్గా కూనాట సురేష్ వ్యవహరించారు. హక్కుల కమిటీ చైర్మన్గా రమేష్ బాబు, విధుల కమిటీ చైర్మన్గా శ్రీనివాసులు, అధికారులు కమిటీ చైర్మన్గా మురళి, విధి విధానాల కమిటీ చైర్మన్గా రజియా, మైనారిటీలు మరియు వెనుకబడిన తరగతుల కమిటీ చైర్మన్గా మల్లికార్జున, ఆర్థిక కమిటీ చైర్మన్గా శాంతి, ఇతర కమిటీలకు చైర్మన్లుగా సుమతి, బిందు మొదలగు వారు పాల్గొన్నారు. రాజ్యాంగ ప్రతిజ్ఞను చేయించడం మరియు రాజ్యాంగ ప్రవేశికను సామూహిక పఠనం చేయించడం జరిగింది. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు.
నెలలో ఒక్కసారి tirupati స్థానికులకు ప్రత్యేక దర్శనం కేటాయిస్తూ టీటీడీ తీసుకున్న నిర్ణయంపై tirupati లో ఎన్డీఏ కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో స్థానికులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి జనసేన ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమం జనసేన కార్యవర్గం సభ్యుడు పసుపురెడ్డి హరిప్రసాద్, టీటీడీ బోర్డు సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత సుగుణమ్మ, తుడా మాజీ చైర్మన్ సింహ యాదవ్, ఇతర ఎన్డీఏ నేతలు తదితరులు పాల్గొన్నారు. గత ఎన్నికలలో స్థానికులు దర్శనాలు కల్పిస్తామంటూ మేనిఫెస్టోలో పెట్టామని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వానికి టీటీడీకి కృతజ్ఞతలు తెలియజేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ అంశంలో ప్రత్యేక చొరవ చూపారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలతో పాటు tirupati స్థానికులు పాల్గొన్నారు.
జనసేన, జై జనసేన, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆర్ఎన్టీఆర్, ఆర్ఎన్టీఆర్, జై మోడీ, జై తెలుగుదేశం, జై జనసేన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రేపు నారావారిపల్లెలో జరుగుతున్న సోదరుడు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ నారా రామ్మూర్తి నాయుడు కర్మక్రియలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఈ మేరకు ఈ రోజు సాయంత్రం సీఎంతో పాటు ఆయన తనయుడు మంత్రి నారాయణ లోకేష్, మంత్రి నారా లోకేష్, ఇతర కుటుంబ సభ్యులు నారావారిపల్లె చేరుకున్నారు. ఈ నేపథ్యంలో నారావారిపల్లెలో ఏర్పాట్లను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర ఎస్సీ సుబ్బారాయుడుతో కలిసి రాష్ట్ర రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ పరిశీలించారు. పెద్ద సంఖ్యలో ప్రముఖులు హాజరు కానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులకు సూచించారు. tirupati లో అపోలో హాస్పిటల్, మారుతి హాస్పిటల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈఐసియు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T T D additional E O Venkaiah Chowdary హాజరయ్యారు. పేషెంట్లు దూర ప్రాంతాలకు వెళ్లే ఖర్చు, శ్రమ తగ్గించే విధంగా ఆధునిక సాంకేతికతను వినియోగించడం స్వాగతిస్తున్నామని వెల్లడించారు.
tirupati లో అపోలో హాస్పిటల్, మారుతి హాస్పిటల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ ఐసీయూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T T D additional E O Venkaiah Chowdary హాజరయ్యారు. పేషెంట్లు దూర ప్రాంతాలకు వెళ్లే ఖర్చు, శ్రమ తగ్గించే విధంగా ఆధునిక సాంకేతికతను వినియోగించడం స్వాగతిస్తున్నామని వెల్లడించారు. ప్రపంచ స్థాయి క్రిటికల్ కేర్ సేవలను ఇకపై tirupati లోని శ్రీ మారుతి హాస్పిటల్ అందించనున్నట్లుగా ఆసుపత్రి అధినేత డాక్టర్ మారుతి తెలియజేశారు. ఆధునిక ఏఐ టెక్నాలజీ వినియోగించి ఈ ఐసీయూ టెక్నాలజీతో చెన్నైలోని స్పెషలిస్టులు tirupati ఆసుపత్రిలో రోగులను పర్యవేక్షించేలాగా చర్యలు చేపట్టామన్నారు.
చెన్నైలోని క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్, tirupati లోని వైద్యులతో కలిసి ఐసీయూలో రోగులకు పర్యవేక్షించడానికి నిపుణుల అభిప్రాయాన్ని అందించడానికి వీరు కల్పిస్తుందన్నారు. ఈ ఐసీయూ ద్వారా లభించే ప్రధాన ప్రయోజనాలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయన్నారు. నిపుణులు రిమోట్ సలహాలు, టెలి రేడియాలజీ రిపోర్టింగ్, మెరుగైన రోగుల ఫలితాలు, సిబ్బందికి అధునాతన శిక్షణ ఇవ్వనున్నట్లుగా వివరించారు. ఐసీయూలో ఉన్న ప్రత్యేక మానిటరింగ్ పరికరాలను రోగుల వివరాలను మూడు వందల అరవై కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తాయని, పర్యవేక్షణ పరికరాలు, మూడు వందల అరవై డిగ్రీ కెమెరాలు రోగి డేటాను చెన్నైలోని క్రిటికల్ కేర్ బృందానికి రియల్ టైంలో ప్రసారం చేయనున్నట్లుగా తెలిపారు.
తిరుమల శ్రీవారిని సినీ నటి జ్యోతిక దర్శించుకున్నారు. తెల్లవారుజామున నిర్వహించే సుప్రభాత సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని శ్రీవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు జ్యోతికకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు వేలకు పైగా పెండింగ్ లో ఉన్న రెవెన్యూ ఫిర్యాదులలో సుమారు నలభై వేల ఫిర్యాదులను ఇప్పటికే పరిష్కరించామన్నారు రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో మంత్రి సత్యప్రసాద్ దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు మంత్రికి స్వామివారికి తీర్థప్రసాదం అందజేసి సత్కరించారు. దర్శనానంతరం మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన నూట యాభై రోజుల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అనేక పెట్టుబడులను ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకొచ్చారన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తామన్నారు మంత్రి సత్యప్రసాద్. తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి వైసీపీ నేత రోజా దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కల్వాణితో కలిసి స్వామివారి దర్శించుకొని ఆశీస్సులు పొందారు. శ్రీవారి ఆలయం ఎదుట ఎటువంటి రాజకీయ ప్రసంగాలు చేయకూడదని టీటీడీ పాలక మండలి తీర్మానం చేయడంతో రోజు ఎటువంటి మాటలు మాట్లాడకుండా ఆలయం నుంచి వెళ్లిపోయారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వైభవంగా లక్ష కుంకుమార్చన. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని లక్ష కుంకుమార్చన సేవ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలతో పాటు ఆలయ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని లక్ష కుంకుమార్చన సేవ వైభవంగా జరిగింది. హిందూ సనాతన ధర్మంలో కుంకుమకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. వివాహితురాలైన మహిళ నుదుట కుంకుమ ధరించడం వల్ల భర్త దీర్ఘాయుష్ పొందుతాడని హిందూ ధర్మం చెబుతోంది. లక్ష్మీ, సరస్వతి, పార్వతి అమ్మవార్ల పేర్లతో పిలుస్తున్న శక్తి అమ్మవారికి ప్రతిరూపంగా సింధూరం లేదా కుంకుమకు ప్రాశస్తం ఉంది. అమ్మవారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు లాంటి భారీ ఉత్సవాలను నిర్వహించే ముందు అర్చకులు లక్ష కుంకుమార్చన నిర్వహించడం సంప్రదాయం. ఈ విశిష్టమైన సేవ ద్వారా అమ్మవారు ప్రసన్నమై ఉత్సవాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా జరిగేలా ఆశీర్వదిస్తారని అర్చకులు తెలిపారు. ఆలయంలోని శ్రీకృష్ణ ముఖ మండపంలో శ్రీ పద్మావతి అమ్మవారిని ఆసీనులను చేసి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అర్చకులు శాస్త్రోక్తంగా లక్ష కుంకుమార్చన సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామాలను వల్లిస్తూ అమ్మవారిని కుంకుమతో అర్చన చేశారు. టీటీడీ అధికారులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు ఈ సేవలో పాల్గొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. నెల ముప్పైన srikalahasti లో స్వర్ణముఖి నది హారతి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో ఏర్పాట్లను పరిశీలించిన ఈవో బాపిరెడ్డి. srikalahasti ఆలయంలో వైభవంగా కార్తీక మాస ప్రత్యేక పూజలు. ఏడవ రోజు శాస్త్రోక్తంగా జరిగిన లక్ష కుంకుమ బిల్వార్చన పూజలు.
Srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. రేపు సీఎం సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు కర్మక్రియలు. నారావారిపల్లెకు చేరుకున్న ముఖ్యమంత్రి, ఇతర కుటుంబ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించిన అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ రాష్ట్రంలో డెబ్బై ఐదు వేలకు పైగా పెండింగ్ లో ఉన్న ఫిర్యాదులలో నలభై వేల ఫిర్యాదులు ఇప్పటికే పరిష్కరించామని వెల్లడి. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి v two news.